నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు ఎంతో ఇష్టంగా తినే Double ka Meetha. మనం ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా ఫస్ట్ ఈ మధ్యకాలంలో ఎక్కువ Double ka Meetha ఉంటుంది కదా, అది మన ఇంట్లోనే టేస్టీగా చేసేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా మనకు కావాల్సినన్ని నేను పది బ్రెడ్ పీసెస్ తీసుకున్నాను. తీసుకున్న వాటికి కాస్త దలసరిగా ఉన్న స్లైడ్స్ కట్ చేసుకోవాలి. దానికి one fifty grams sugar, hundred M L పాలు, డ్రై ఫ్రూట్స్ అండ్ నెయ్యి, కాస్త ఎలాచీ పౌడర్, అంతేనండి. ఫుడ్ కలర్ వాడతారు, నేనైతే ఫుడ్ కలర్ వాడదలుచుకోలేదు. ఉంటే కుంకుమ పువ్వు పాలలో నానబెట్టి వేసుకోండి. దీనికోసం ముందుగా ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మన దగ్గర ఉన్న బాదం, జీడిపప్పు, గుమ్మడి గింజలు వేయించి తీసుకోవాలి. గుమ్మడి గింజలు అవి ఆప్షన్ ఏం కాదండి, కిస్మిస్, బాదాము ఇవన్నీ మన ఇష్టం. డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించి తీసి పక్కన పెట్టుకుని, జీడిపప్పు ఉంటే సరిపోతుంది. ఈసారి వేయించి తీసుకున్నాం కదా, మొత్తం నెయ్యి అంతా ఒకసారి వేసేయద్దు. మనం ఏ ఎన్ని బ్రెడ్ పీసులు అయితే వేసుకుంటాం వాటికి సరిపడా one spoon, half one and half spoon అలా వేసుకుంటూ నాలుగేసి ముక్కలు వేయించి తీసి పక్కన పెట్టుకోండి. అన్నిటికీ సరిపడా నూనె నెయ్యి నెయ్యి వేసేసినా మొత్తం పీల్చేస్తాయి. ఫస్ట్ బ్రెడ్ పీల్చేస్తే వెనకట్లకి నెయ్యి ఉండదు అనమాట. అలా కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకుంటే మీకు అన్నిటికీ కరెక్ట్గా పడుతుంది. మనకు తినేటప్పుడు కూడా ఎక్కువ నెయ్యి అయిపోదండి. లేదంటే ఒకేసారి ఎక్కువ నెయ్యి వేస్తే ఏమవుతుందంటే తినేటప్పుడు వెగట వస్తుంది, నెయ్యి ఎక్కువైపోయి. One spoon one and half spoon వేసుకుని మొత్తం వేయించేసుకోండి. ఒక్కొక్క ఒక్కొక్క వాయి కింద అలా మొత్తం వేయించేసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక వాయి అలా వేసుకుని మొత్తంగా వేయించేసి పక్కన పెట్టేసుకున్నాక అన్నీ ఇలా పక్కన పెట్టేసుకుని కాస్త ఏమన్నా కొంచెం నల్లగా మాడినవి ఉంటే సైడ్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. అదే ప్యాన్లో షుగర్ మనం ఎంతైతే మనకు స్వీట్ తగ్గట్టు నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను. దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసుకుని గులాబ్ జామున్ పాకం కన్నా కాస్త తిక్కగా రావాలి, అలా అని మరీ లేత పాకం కాదు ముదర పాకం కూడా కాదనమాట. కాస్త ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ ఉడికించుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్ చేసుకోవాలి. ఇప్పుడే మన దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వు పాలలో నానబెట్టుకుని వేసుకోండి. ఎలాచీ కూడా ఒక ఫోర్ ఫైవ్ ఎలాచీస్ యాలకులు పడతాయి. కాస్త పంచదార వేసుకుని మెత్త పొడి కొట్టేసుకుని వేసుకోండి.
ఎలాచి ఒలిసి వేసుకోండి. ఆ గుండు కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చాలా ఈజీ అండి. మన ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ అయినా ఏదైనా పూజ అయినా టక్మని చేసేసుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది, ఇంకొక స్వీట్ ఐటెం కూడా ఉంటుంది. అయిపోయింది, పాకం పాకం వచ్చేసింది. బయట మార్కెట్లో ఎలాగా తింటున్నాం కదా ఫుడ్ కలర్స్, ఇంక ఇంట్లో కూడా ఫుడ్ కలర్ ఎందుకని వేయలేదు. అలా మన దగ్గర వేయించి పక్కన పెట్టుకున్నవన్నీ తీసుకుని నెమ్మదిగా కలుపుకోండి. కాస్త మధ్య మధ్యలో చిదుపుకుంటే బాగా పడతాయి, లేదనుకోండి మొత్తం పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపేసి వదిలేసుకుంటే బ్రెడ్ హల్వా అయిపోతుంది. కానీ ఇప్పుడు మనం పాలు వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు, చిక్కటి పాలు ఒక పావు లీటరు కన్నా అదే ఒక hundred hundred M L one fifty M L అలా వేసుకున్నా సరిపోతుంది. అలా ఒక్క ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అలా నెమ్మదిగా వదిలేసేయండి. ఆ పాలన్నీ ఎగిరిపోయే వరకు వదిలేసుకోండి. అంతేనండి, డబుల్ కా మీఠా రెడీ. ఇప్పుడు చూసారా ఎక్కడ పాలు కింద అంటుకోవట్లేదు, అప్పుడు నిల్వ ఉంటుంది అనమాట. పాలు పాలుగా ఉండిపోయింది అనుకోండి త్వరగా నిల్వ ఉండదు. వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకుని నెమ్మదిగా కలిపేసుకోండి. అలా అని మళ్ళీ పైనుంచి నెయ్యి అది వేయకండి, ఎందుకంటే ఎంత నెయ్యి వేసినా కూడా పీల్చేస్తుంది బ్రెడ్ కదండి. మరీ ఎక్కువ నెయ్యి అయిపోయినా కూడా తినటానికి అంత నచ్చదనమాట. ఈజీగా చేసుకునే డబుల్ కా మీఠా బ్రెడ్ హల్వా ఇలా చేసి నచ్చితే కామెంట్ చేయండి. ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయండి, అవి కూడా చూస్తూ ఉండండి. Like and subscribe.